విఖ్యాత మధ్యగంగా ప్రకీర్తితాః.
రమ్మ.
ఓం కూర్చాకిరణాక్షరాం సమర్పయామి కుంభేశం సాఫల్యం గురుకర్మసం వృక్షరాజ సమద్భూత్యాకాయ ఫలవత్వయ పుష్పాన్ని కుంభేర్పయామి సర్వలోకానుగ్రహే నారికేల సమద్భూతృగే
ఆహా, నైమిషారణ్యం.
గణేష్ సార్తో సెల్ఫీ, గణేష్ సార్తో
ఆ? ఆ, ఆ, ఉమ్, తప్పనిసరిగా మన ఇంతమందికి ఇంత ఆనందాన్ని, ఇంత ఆధ్యాత్మికతని, ఇంత భాగ్యాన్ని ఇస్తుంటే నా బుక్కులు మర్చి ఖచ్చితంగా తీసుకోవాలి, మర్చిపోకే.
ఉమ్, ఉమ్,
పురాణ దర్శనం. ఆ, మా ముగ్గురికి ఒక సెల్ఫీ ఫోటో తీనాను అందులోనే.
ఉమ్.
రండి సార్. సార్ రమేష్ గారు ఇటు మధ్యలో మెరుపు ఉండాలి. సో జై శ్రీమన్నారాయణ. మనం అందరం కూడా చాలా పరమ భాగ్యవంతులం. ఇక్కడ ఇన్ని వందల మందికి ఎన్ని జంటలండి?
ఆ, మొత్తం ఆరు వందల యాభై మంది గంటలు ఒక మూడు వందల
మూడు వందల మంది పైన జంటలు కన్నుల పండుగ ఇక్కడ నైమిషారణ్యంలో. ఆ, బాలాజీ దీని పేరు
మన దివ్య దేశంలో ఫస్ట్ దివ్య దేశం
బాలాజీ దివ్యదేశాల్లో, అంటే మన నూట ఎనిమిది దివ్యదేశాల్లో
ఫస్ట్
ఈ దివ్యదేశంలో నైమిషారణ్యంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇందాక వారు చెప్తున్నప్పుడు విఖనస్ మహర్షి ముని వారే కదా, విఖనస్ గారు వారు చెబుతూ ఉన్నప్పుడు విన్నాను, ఇంతవరకు నైమిషారణ్యానికి ఏసీ రైలే రాలేదంట, ఏసీ భోగి కానీ. ఇప్పుడు మొత్తం ఏసీ రైలు ఫస్ట్ టైం వచ్చింది. అంటే నిజంగా మీరు గమనించే ఉంటారు, మనం దిగినప్పుడు అంతా అడవిలాగే ఉంది, ఆటోలో వస్తున్నా అడవిలాగే ఉంది. ఉం? ఇక్కడ అరణ్య భావనే ఉంది, అరణ్య వాతావరణమే ఉంది ఇప్పటికీ కూడా, ఏదో హైఫైగా అలా లేదు. ఇలాంటి ప్రదేశానికి మళ్ళీ పద్నాలుగేళ్ల తర్వాత నేను రావడం జరిగింది. అలా తీసుకొచ్చినందుకు మా రమేష్ అయ్యం గారు, ఇన్ని ఏర్పాట్లు చేసినందుకు మా గణేష్ గారు, ఇన్ని వందల మందికి, ఆ, ఎందుకంటే ఇక్కడ వ్యాసుల వారు, శౌనకాది ఋషులు వీళ్ళందరూ తపస్సు చేసి భాగవతాన్ని విన్నటువంటి స్థలం. సో చక్రతీర్థం ఉన్న స్థలం, గోమతీ తీర్థం ఉన్న స్థలం, ఆ, ఇటువంటి స్థలంలో ఆ, ఇటువంటి కార్యక్రమం చేయడం ఆ పుణ్యం అంతా మీదే. అందరూ ధన్యులు, మీరు పుణ్యులు. అయినా అర్థం చేసుకున్నవాడు శూన్యులు. You did very good job. This all credit, this all punya comes to you both, because so many souls get benefited. You may charge for that, but which they gain, that's You can you can you cannot count that value because it's immense. That is a spiritual gain. Huh? Once you heard about uh, Naimisharanya or visit Naimisharanya or you participate in a puja or you chant some uh, sloka, that's, that's unlimited benefit because this is Rishi's place. Uh, that strength is always everywhere in this uh, uh, land, every atom and every leaf, every branch, everywhere. Uh, so we are very much thankful to you, Ganesh. Thank you very much. అందరు చెప్పండి నాన్న, Hare Krishna Hare Krishna
Hare Krishna
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Balaji భగవానికి, వ్యాస మహర్షికి, శుక మహర్షికి, శౌనక మహర్షికి, గోవిందా
జై. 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 గోవింద
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవిందా గోవిందా. దర్శనం చేసుకుందాం.
మేము హైదరాబాద్ సార్,
సార్ సార్
చూస్తూనే ఉంటాం మీ ఫాలోవర్స్ని. వెంకటరమణ
నాన్న శివశంకర్ వారికి ఒక కార్డు నా అందులో చివరిలో ఉంది, ఇక్కడే ఉంది పైన. వెంకటరమణ స్వామి గుళ్ళో వెంకటరమణ గారు.
సార్, నేను ఇక్కడ మన హైదరాబాద్ నుంచి మూడు నెలలు మాకు ప్రోగ్రాం లేదు, ప్రోగ్రామ్స్ లేవు అంటే మూడం ఇవన్నీ ఆచారం.
అవును
మూడు నెలలు ఈ ఊర్లో సత్యనారాయణ నేను స్పెషలిస్ట్, అందులో ఇక్కడ చేయించుకుందామని ఇక్కడ వదిలి నేను వచ్చానమాట. నేను పురోహిత్ అనమాట.
అది
ఇవాళే వచ్చాను, వీళ్ళంతమంది ఇవాళ వచ్చాను, మీరు వచ్చారు, మాకు అదే సంతోషం.
అంతా బాగుంది ఏర్పాటు. సార్ నా కార్డు
అది తెలుసు సార్, మిమ్మల్ని మేము రోజు యూట్యూబ్లో చూస్తున్నాం కదా, శవాలతో ఎందుకు మన బాధ
కదా, నా బాధ అది
అంత గట్టిగా మాట్లాడారు ఎవరైనా అందరూ వింటారు.
ఉన్నాను
ఏ సాధు సంతు, ఏ మిఠాయి మఠాధిపతి ఎవరు వాళ్ళు మఠాన్ని కాపాడుకోవడానికి ఉన్నారు. అంత గట్టిగా మాట్లాడేవాళ్ళు ఎవరు?
సార్. అదే అదే గట్స్ అనేది అతను ఆ స్వామికి గట్స్ ఇచ్చారు. ఇలాంటి వాళ్ళు ధర్మో రక్షిత రక్షిత
నాకు ధర్మం నిలబడడం కావాలండి, నేనేమైపోతున్నాను కాదు, నాకు
మఠం నిలవడానికి కాదండి.
ధర్మో రక్షిత రక్షిత.
ధర్మం నిలబడాలి.
ఏం మఠాలండి నేను చూస్తున్నాను, గుళ్ళో ఉండి మాట్లాడుతున్నా. ఏం ఈయన నా భక్తుడు, ఆయన నా భక్తుడు, భక్తుల్ని కాపాడుకోవడమా ధర్మాన్ని కాదు. నేను చూశానండి. కానీ
అంటే ధనము ఉండొచ్చు, జనము ఉండొచ్చు, కానీ ఆ ధనము జనము దేశ ధర్మాలకు ఉపయోగపడకపోతే ఎందుకు దండగా కదా.
ధర్మం.
కాబట్టి మనం మాట్లాడలేకపోతే పోట్లాడే స్థితికి వచ్చిన తర్వాత కూడా మనం ఏం చేయలేం. ఇన్ని దేవాలయాలు, ఇన్ని మఠాలు, ఇంతమంది జనము ఉండి మన ధర్మాన్ని మనం పాటించలేని స్థితికి వస్తే దేనికంటే ఉపకారం? అందుకని ఈ భూమి మీద మారవలసిన జాతి ఏదైనా ఉందంటే కేవలం హిందువులు మాత్రమే. మారదాం, మాట్లాడదాం.
ఓకే, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నేను ఒక ప్రణామం చేసేస్తాను.
కూర్చో.